కొబ్బరి చట్నీ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. కొబ్బరి చట్నీ మరింత టేస్టీగా రావడం కోసం ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, డెఫినెట్గా మీకు నచ్చుతుంది. ఫస్ట్ ఒక కడాయిలో కొంచెం ఆయిల్ వేసి మీ కారానికి తగినన్ని పచ్చిమిర్చి, ఒక చిన్న ముక్క అల్లం వేసి అవి ఫ్రై అయ్యాక ఒక కప్పు పల్లీలు వేసి పల్లీలు కూడా ఫ్రై అయిన తర్వాత అదే కప్పుతో ఒక కప్పు కొబ్బరి, 2 స్పూన్ల శనగలు, కొంచెం కరివేపాకు వేసి అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇవి కంప్లీట్గా చల్లగా అయ్యాక వీటిని మిక్సీ జార్లోకి షిఫ్ట్ చేసుకొని ఇందులో కొంచెం చింతపండు యాడ్ చేస్తున్నాను. అలాగే 5-6 వెల్లుల్లి రెమ్మలు, పావు స్పూన్ వరకు జీలకర్ర, టేస్ట్కి తగినంత సాల్ట్ వేసి కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు కడాయిలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, అలాగే 2 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసి అవి ఫ్రై అయిన తర్వాత చట్నీలో యాడ్ చేసేసుకోవడమే. మెయిన్గా పెసరట్టు కాంబినేషన్కి అయితే ఈ చట్నీ అదిరిపోతుంది. ఇంతకీ పెసరట్టు కొబ్బరి చట్నీ కాంబినేషన్ ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేసేయండి.